Tollywood prince Mahesh Babu దర్శక దిగ్గజం రాజమౌళి కాంబినేషన్లో వస్తున్న SSMB 29 cinema కోసం కేవలం మహేష్ అభిమానులే కాదు, యావత్ తెలుగు సినిమా లవర్స్ కూడా ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. వీరిద్దరి కలయికలో సినిమా ఉంటుందని ప్రకటించినప్పటి నుంచి సోషల్ మీడియాలో భారీ స్థాయిలో చర్చ మొదలైంది. మహేష్తో రాజమౌళి సినిమా అనగానే ఎలాంటి కాన్సెప్ట్తో వస్తాడు, హాలీవుడ్ రేంజ్లో సినిమా చేస్తాడా అని సినీ వర్గాలు ఎన్నో రకాల సందేహాలు, అంచనాలు మొదలయ్యాయి. ఈ అంచనాల మధ్య మహేష్ బాబు ఒక గ్లోబల్ ట్రోటింగ్ కాన్సెప్ట్తో సినిమా చేస్తున్నాడని చెప్పడంతో ప్రేక్షకుల్లో ఆసక్తి మరింత పెరిగింది. ఈ సినిమా షూటింగ్ ప్రస్తుతం శరవేగంగా జరుగుతుంది. మధ్యలో లీక్ అయిన కొన్ని వీడియోలు సోషల్ మీడియాలో పెద్ద సంచలనం సృష్టించాయి. ఈ లీకుల ద్వారా సినిమాపై ఉన్న అంచనాలు మరింత పెరిగి అభిమానుల్లో ఉత్సాహం నింపాయి. ఈ సినిమాకు సంబంధించి సోషల్ మీడియాను షేక్ చేస్తున్న ఒక క్రేజీ వార్త ఏంటంటే, కీలక యాక్షన్ సన్నివేశాల్లో మహేష్ బాబు డూప్ను వాడటం లేదట. ఎలాంటి రిస్క్ అయినా సరే మహేష్ బాబు స్వయంగా చేయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తుంది. ఈ సినిమా కోసం మహేష్ బాబు తన 100% అంకిత భావాన్ని చూపిస్తున్నారట. ఈ భారీ ప్రాజెక్ట్లో మహేష్ బాబు నుంచి మనం ఊహించని అద్భుతమైన స్టంట్స్ చూడవచ్చు. ఇది అభిమానులకు ఒక గొప్ప వార్త. భారతదేశంలోని బెస్ట్ డైరెక్టర్ల జాబితా తీస్తే అందులో దర్శక దిగ్గజం రాజమౌళి పేరు ఖచ్చితంగా ఉంటుంది. రాజమౌళి పేరును కేవలం టాలీవుడ్కు మాత్రమే కాదు, యావత్ భారతదేశానికి పరిచయం చేయాల్సిన అవసరం లేదు. సినిమా అంటే ఇలానే ఉండాలి, ఇంతవరకే తీయాలి అనే స్టాండర్డ్స్ను ఆయన దాటేశారు. హాలీవుడ్ సినీ ప్రేమికులు సైతం మన తెలుగు సినిమాను ఆకాశానికి ఎత్తేసే రేంజ్కు రాజమౌళి తన సినిమాలతో తీసుకెళ్లాడు. స్టీవెన్ స్పీల్బర్గ్, జేమ్స్ కామెరూన్ వంటి గొప్ప దర్శకులు కూడా రాజమౌళి గురించి గొప్పగా మాట్లాడారంటే అది మామూలు విషయం కాదు. వారి ప్రశంసలు రాజమౌళి ప్రతిభకు, ఆయన సినిమాల స్థాయికి నిదర్శనం. బాహుబలి సినిమాతో తెలుగు సినిమాను భారతదేశం శిఖరాగ్రాన నిలబెట్టిన రాజమౌళి త్రిబుల్ ఆర్ సినిమాతో దాన్ని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారు. ఈ సినిమాల భారతీయ సినిమా స్థాయిని ప్రపంచానికి చాటి చెప్పారు. ప్రపంచ వ్యాప్తంగా రాజమౌళి సినిమాల కోసం ఎదురు చూసే అభిమానుల సంఖ్య గణనీయంగా పెరిగింది. Christopher Nolan, Steven Spielberg, James Cameron వంటి హాలీవుడ్ దిగ్గజాల సినిమాల కోసం ప్రపంచ సినీ ప్రేమికులు ఎంతగా ఎదురు చూస్తున్నారో రాజమౌళి తదుపరి సినిమా గురించి కూడా అదే స్థాయిలో ప్రపంచవ్యాప్తంగా సినీ ప్రేమికులు ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో SSMB 29 cinema Rajamouli కెరీర్లో మరో మైలురాయిగా నిలవడం ఖాయం. మహేష్ బాబు అంకిత భావం, రాజమౌళి దర్శకత్వం, గ్లోబల్ కాన్సెప్ట్తో వస్తున్న SSMB 29 cinema అంచనాలను మించి ఉంటుందని సినీ విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ సినిమా భారతీయ సినిమా చరిత్రలో కొత్త అధ్యయనాన్ని లిఖిస్తుందని అందరూ ఆశిస్తున్నారు.